పదకొండు మనం రేపల్లె సికింద్రాబాదు, అదే Secunderabad to Repalle passenger cum express ట్రైన్లో వెళ్తున్నప్పుడు మా ఆ ఏసీ కంపార్ట్మెంట్లో నేను వెళ్ళేసరికి లేట్ అయింది. మనం బుక్ చేసుకున్న బైకర్ గాడు బీభత్సమైన వేగంతో తీసుకెళ్ళి పన్నెండు నలభైకి ట్రైన్ అయితే పన్నెండు ముప్పై ఎనిమిదికి, అది కూడా ఎలా చేశాడంటే ఈ లక్డీ కపూల్ దాటిన తర్వాత మనకి ట్యాంక్ బండ్ మీదగా వెళ్ళాలైతే అక్కడ ట్రాఫిక్ పోలీసులను చూసి మనవాడు మళ్ళీ తిప్పుకుని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వైపు తిప్పి అసలు విషయం అప్పుడు చెప్తున్నాడు. వాడి బైక్ మీద రెండు మూడు చలానాలు ఉన్నాయట, దానికి తోడు ఇంకా అంతకుముందే అది స్టేషన్ నుంచి తీసుకొని వచ్చాడట బైక్ని. సో అలా ఇన్విటబుల్గా లేట్ అయింది. నేను ఒకటే అనుకున్నాను అప్పుడు, అంటే డబ్బు సమస్య కాదు, టికెట్కి ఎంత ఖర్చు పెట్టాము ఏంటి అని. ఆ టైంకి ఆ ట్రైన్ అందుకుంటేనే మనం అనుకున్న సమయానికి చేరగలం. సో అది మన కన్సర్న్ అక్కడ. ఇందులో భాగంగా ఏం జరిగిందంటే పన్నెండు ముప్పై ఎనిమిదికి దిగాను. నాకు తెలుసు ట్రైన్లు అనేవి పన్నెండు నలభై అంటే ఆ టైంకి కదలవు కాబట్టి ఆ రెండు నిమిషాల్లో నేను వెళ్ళగలననే నమ్మకంతో వెళ్ళిపోతూ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళేసరికి ఎదురు వస్తుంది ట్రైన్. నేను అనుకున్నాను మణుగూరు వైపు నుంచి వచ్చి ట్రైను అక్కడ ఆగుతుందేమో అనుకున్నా, బట్ ఆగడం లేదు, బయలుదేరుతుంది. ఎదురుగా ఒక పోటర్ని అడిగితే ఏం చెప్పాడంటే బయలుదేరుతుంది అన్నాడు అన్న. వెంటనే మన భోగి చూసుకుంటూ లోపలికి వెళ్ళాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఉన్న టెన్షన్ స్థితి. అలా ముందుకు వెళ్ళేసరికి ఏం జరిగిందంటే నా సీటు దగ్గరికి వెళ్ళేసి కూర్చునే ముందు ఊరికే అడిగాను అనమాట, ఇది రేపల్లె వెళ్ళే ట్రైనేనా అని. వెంటనే వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళాలి అని ఆతృత ప్రదర్శించేసరికి నేను వెళ్ళాల్సింది ఫలానా ఊరే, ఇది అక్కడికి వెళ్తుందా లేదా అని అడిగితే ఎస్ వెళ్తుందన్నారు. మన తాలూకు అంటే మనం ఏదైతే రిజర్వేషన్ చేయించుకొని కూర్చోవాలనుకున్నామో ఆ సీటు దగ్గర ఉండేసరికి అవతల ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. ఈ వ్యక్తికి ఎదురుగా ఈ భాస్కర్రావు అనే పెద్ద ఆయన కూర్చొని ఉన్నాడు. ఆ ఏముందిలేండి అసలు పగలు నిద్ర పట్టదు ఏమి ఉండదు కూర్చొని పోయేసరికి అనేదో చెప్పబోయాడు. అదేంటంటే అదే మన సీట్లలో అవతల వారు గనక ఉన్నారనుకోండి మనకు చిరాకు పడుతూ ఉంటుంది కదా, అట్లా. వెంటనే నేను నా ల్యాప్టాప్ అవన్నీ సరంజామా అంతా కూడా ఓపెన్ చేసి పెట్టా. కొద్దిసేపటికి పాపం అవతల ఆయనకు అర్థమైపోయి ఆయన సీటు దగ్గరికి ఆయన వెళ్ళిపోయాడు. ఇలా రూడ్గా ఎందుకు బిహేవ్ చేయాల్సి వచ్చింది అంటే ఇదే దాని అనుకున్న విషయం ఏంటంటే, మన సీటు మనం దక్కించుకోవాలంటే, అంటే ట్రైన్లో చాలామంది మొహమాట పెడతారు. ఈవెన్ ఏసీ బోగీల్లో కూడా నెక్స్ట్ స్టేషన్లో దిగిపోతాం, మీరు కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి అంటారు. యాక్చువల్గా అడ్జస్ట్ అవ్వటం అంటే మనం అవటం, అవతల వాడికి చెప్పటం కాదు. అలా కూర్చున్న తర్వాత ఆయన మాట్లాడుకుంటూ ఉన్నారు ఫోన్లో కానీ మరి కానీ. విషయం ఏంటంటే ఆయన గుంటూరులో ఒక ఫంక్షన్కి వెళ్తున్నారు. ఆ ఫంక్షను వాళ్ళ అక్కగారి మనవడిది నిశ్చితార్థం. అయితే ఏం జరిగిందంటే ఆ నిశ్చితార్థానికి సంబంధించి ఈయన ఒక్కళ్ళే వెళ్తున్నారు. గచ్చిబౌలిలోని ఓ గేటెడ్ కమ్యూనిటీనో విల్లాలోనో ఉంటాడు ఆయన. అయితే ఆయన మాటల్లో ఏంటంటే తాపత్రయం, మేమేంటి ట్రైన్లో రావటం ఏంటి, మాకు ఫ్లైట్లో వెళ్ళగలిగే కెపాసిటీ ఉందని గుర్తించాలని. మా అబ్బాయి అసలు వద్దన్నాడు, నువ్వే అసలు రైలుకి వెళ్ళటం ఏంటి, కారు అన్నా తీసుకొని వెళ్ళు అంటే, నేను అమ్మో నేను ఒక్కడిని వెళ్ళలేను అంత దూరం కారులో, నా వల్ల కాదు, నే నిద్రపోతాడు, నేను మాట్లాడకుండా ఉండాలంటే ఉండలేను అలా అని చెప్తూ చెప్తూ మధ్యలో ఇంకొక ఆయన కాల్ చేశారు. ఎవరో మోహన్ రావు గారట. నేను వస్తున్నాను, పక్కనే కళ్యాణ మండపం, ఐటీసీ welcome, ITC వెల్కమ్లో దిగుతున్నాను, పక్కనే కళ్యాణ మండపం, మీరేమన్నా కారు కారు పంపిస్తారా, కారు డ్రైవర్ని ఇచ్చి అని, మొత్తానికి ఏంటంటే వెహికల్ పంపిస్తారా అని. అవతల ఆయన ఏమన్నాడో తెలియదు కానీ ఆ తర్వాత వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళకి కూడా కాల్ చేస్తూ, నేను ఒక్కడనే వస్తా, మనవాడేం అసలు వద్దన్నాడు, ఫ్లైట్లో వెళ్ళాల్సింది కదా అన్నాడు. మరి గుంటూరుకి ఆయన ఏ ఫ్లైట్లో వద్దాం అనుకున్నాడు నాకు అర్థం కాలే. బహుశా గన్నవరంలో దిగి మళ్ళీ గుంటూరు వచ్చేవాళ్ళేమో. ఇలా చెప్తూ మళ్ళీ మధ్యలోనే ఎందుకు మా ఫ్రెండ్ మోహన్ రావు అని ఉన్నాడు, ఆయనే కారు తీసుకొస్తానన్నాడు అన్నాడు. ఇవన్నీ మేము గమనిస్తున్నాం కదా, ఆయనే అడిగాడు ఆయన్ని రా తీసురమ్మని, ఆయన మొహమాటం కొద్దీ తెస్తానని ఉంటాడు. ఇది నేను గమనించింది. అంటే ఒక వయసు దాటిన తర్వాత ఈ చాదస్తము, అట్లనే మన గురించి మనం చెప్పుకోవాలి, చుట్టుపక్కల వాళ్ళు తెలుసుకోవాలి అనే ఒక ఇది ఇవన్నీ ఉంటాయి కదా. అందులో భాగంగా ఏంటంటే ఆయన అలా చెప్పకొచ్చాడు. నాకు అర్థమైంది ఏంటంటే ఆయన ఎక్కువ మాట్లాడుతూ ఉండాలి మనుషులతో, పగలు నిద్ర కూడా పోలేడు, వయసు కూడా చాలా ఎక్కువ అనమాట. బట్ ఏంటంటే వాళ్ళ అనుభవానికి వాళ్ళ వయసుకి మనం గౌరవం ఇయ్యాలి. అలా నేనేం చేస్తాను, ఆయన ఏం చేస్తాడు, ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం. మధ్యలో ఏంటంటే ఆయన అస్సాంలో, కోల్కత్తాలో, రకరకాల ప్రదేశాల్లో, ఒక కన్యాకుమారి తప్పితే దేశంలోని ప్రతి ప్రాంతంలో ఉద్యోగాలు చేసి వచ్చాడు. ఏజీ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యారు ఆయన. ఆయన అనుభవాలు కానీ మరొకటి కానీ చెప్తూ ఉన్నారు. ఆయన వాళ్ళ అక్కగారు మనవడు దానికి ఒక్కడే ఎందుకు వస్తున్నాడు అంటే ఇంట్లో వాళ్ళు రాలేదు, కానీ ఆయనకేంటంటే చుట్టాలని చూడాలి, తనన్నా వెళ్ళాలి అని. వాస్తవానికి ఏంటంటే ఆ వయసు వాళ్ళని ఇప్పుడు ఈ పెళ్లి చేసుకునే వయసు వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, పెద్దగా అందరూ పట్టించుకోరని కాదు కానీ పట్టించుకోరు. బట్ ఏంటంటే వాళ్ళకున్న అనుబంధాలు ఇవి నిలుపుకోవడానికి. నేను అందుకనే అడిగాను, అంటే ఈ ఈ డెన్సిటీ మధ్యలో ఫ్రెండ్స్ మేము కలుస్తూనే ఉంటాము అంటే నేను అన్నాను అనమాట, అంటే ఏంటి రెగ్యులర్గా కలుస్తారా మీరు అంటే లేదు, సంవత్సరానికి ఒకసారి అట్లా ఇట్లా అని చెప్పారు. ఎందుకంటే ఆయన ఉద్యోగరీత్యా ఇక్కడ బల్కంపేటలో ఉన్నారు, ఇప్పుడు గచ్చిబౌలిలో ఉంటున్నారు. వీళ్ళందరూ కలవటం అంటే గుంటూరులో. నేను ఎందుకు అడిగానంటే ఇప్పుడు ప్రతి నెలలో కలుసుకునే వాళ్ళు పలానా రోజు వస్తున్నారంటే పెద్దగా ఏమి ఇంట్రెస్ట్ చూపించరు, ఆ వచ్చే నెల వస్తాడుగా వీడు అన్నట్టు. ఆ డెన్సిటీ, ఆ ఆర్ద్రత తగ్గిపోతుంది కదా, భావ సాంద్రత అన్న తెలుగులో. ఆయనది తెలుగు భాష నుంచే వచ్చాడు కాబట్టి ఆయన లేదు లేదు మాకు బాగానే ఉంటుంది అన్నాడు. ఇట్లా ఏంటంటే కొంతమంది పెద్దవాళ్ళకి కలవాలని ఉంటూ ఉంటుంది, కొంతమందికి ఏం కుదరదు. దట్టు మనం ఫోన్ చేసినప్పుడు అవతల వాళ్ళు ఖాళీగా ఉండాలని కూడా లేదు. బట్ ఏదైనా ఈ కలిసినా కలవకపోయినా మధ్య మధ్యలో ఆ ర్యాపో కానీ ఆ ఇది ఉన్నప్పుడు ఇవన్నీ పెద్ద కష్టంగా అనిపించవు. అలా ఆయన ఆయన అనుభవాలు చెప్తూ ఇప్పుడు ఈ పశ్చిమ బెంగాల్ అంటే కోల్కత్తా ఆయనకి చాలా వరస్ట్ ప్లేస్ అని చెప్పారు. ఎలా అంటే ఈ యూనియన్లు ఆయన పనిచేసింది ఇప్పుడు కాదు, ఈ మన జ్యోతి బసు గారు సీఎంగా ఉన్నప్పుడు యూనియన్లు వచ్చేసి సంతకాలు పెట్టించేసుకుని వెళ్ళిపోయాట ఏదో ఒక ఉద్యమం మీద, చందాలు తీసుకునేవాట. అట్లానే అస్సాంలో ఈయన జర్నీ చేసిన రైలు తర్వాత అదే ప్రాంతంలో మూడు రైళ్లు పేల్చేశారట. అంటే అంతగా బోడోల్యాండ్ తీవ్రవాదులు అప్పుడు అంత ఇదిగా ఉండేవాళ్ళు అని ఆయన అనుభవాలని చెప్తున్నాడు. వాస్తవంగా నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు వాళ్ళ అనుభవాలు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు ఎప్పుడు, మనం తట్టాలి కానీ చెప్పుకోవాలని తపన ఉంటుంది. మేము ఇంత సాధించాము, ఓ స్థాయికి వెళ్ళాము అని గుర్తించండి అని ఉంటుంది. అన్ని రకాలు ఉంటాయి, అన్ని భావోద్వేగాలు అందరిలో. కాకపోతే ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళతో మనం మాట్లాడేది ఏంటి అన్నట్టు ఉంటుంది. ఇంట్లో వాళ్ళతో సహా ఏదో పెళ్ళిళ్ళకి వెళ్తే లేట్ అవుతుంది కదా తినేస్తారా మీరు అని అడగటం దగ్గర ప్రారంభమవుద్ది మన వయసు పెరిగింది అని చెప్పడం వీళ్ళు. అట్లానే తొందరగా నిద్రకి ఏర్పాట్లు చేస్తామన్ను, లేదంటే రాత్రి అవుతుంది చలిగా ఉంటుంది మీరు జర్నీలు చేయలేరు ఇట్లా చెప్పుకొస్తూ ఉంటారు. అయితే నేను ఆయనతో అన్నది ఏంటంటే ఇప్పుడు మీ వయసు కూడా పెద్దది కాబట్టి మీ కొడుకు ఆదుర్త పడటంలో ఆశ్చర్యమేం లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. మీరు ఒక్కళ్ళే వచ్చి ఈ బోగిలో కూర్చేసేసుకుని ఏదన్నా అయినా కూడా ఎవరికి తెలిసే ఇది ఉండదు కదా. మన ఊరు వెళ్తే అంటే ఆయన అన్నాడు, మనకి మన ఊరు వెళ్ళామంటే అంటే ఆ మన ఊరు అనే ఫీలింగు సిటీలో ఉండదు. ఎంతమంది తెలిసినా సరే, ఎంత పెద్ద పేరున్నోళ్ళైనా సరే. అదే మన ఊరు వచ్చిందనుకోండి, మనకు అదొక ధీమా, మన ఊరు ఉందిగా చూసుకుంటారులే ఏమైనా కూడా అని. నిజంగా చూస్తారా లేదా అనేది ఆ స్థితి వస్తే కానీ అర్థం కాదు. ఇవన్నీ మీకు బోరు కొ బోరు కొట్టవచ్చు కూడా చాలా వరకు. అయినా కూడా ఏంటంటే ఒక అనుభవం, ఒక వయసు దాటిన వారికి మనం ఎందుకు గౌరవము, గుర్తింపు ఇవ్వాలి అంటే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు మనం. వాళ్ళ వయసుకి వెళ్ళేటప్పటికి మన దగ్గర అలాంటి అనుభవాలు దొంతరగా పేర్చుకొని ఉంటాం. అలాంటిది ప్రతి అనుభవాన్ని మనం ఎదుర్కొనే తెలుసుకోవాలంటే కష్టం. అవతల వాళ్ళ అనుభవాల నుంచి కూడా నేర్చుకోవచ్చు. ఇది నాకు ట్రైన్ జర్నీలో తగిలిందనమాట. ఆయన తొమ్మిదేళ్ల తర్వాత ఈ ట్రైన్ జర్నీలో వస్తున్నాను అని నడికుడి దగ్గర ఒక లేడీ కానిస్టేబుల్ ఎక్కితే ఇలా వచ్చేస్తున్నారా, వీళ్ళు కూడా ఎక్కుతున్నారా అంటే దానికి ఒక అనుభవం. ఆయన షాలీమార్ అటువైపు ఏదో ఉత్తరప్రదేశ్ అటువైపు చేస్తున్నప్పుడు బీహార్ నుంచి ఏదో సంథింగ్ నార్త్ సైడ్ ఒకడు పెద్ద తుపాకీ పట్టుకొని వచ్చి ఎక్కాడు. నా పక్కన ఉన్న ఆయనేమో ఇది మాది, ఇటు రాకూడదు అంటే నాది నాకు తెలుసు, ఇదంతా హిందీలోనే, నేను ఇక్కడ దిగేసి వెళ్ళిపోతాను, మీకేంటి ప్రాబ్లము అని అడిగాడు. వెంటనే మిగతా వాళ్ళు కూడా మీకెందుకండి వాళ్ళు దిగిపోతారు కదా అన్నారు. అలాంటి ఏరియాలు ఉండేవి అన్నప్పుడు సేమ్ మనం మాట్లాడుకునే రైల్వేల్లో మనం ఎంత ఆదాయం ఇస్తున్నాము, మనకెందుకు ఒక్క రైలు కూడా వేయరు, ఇక దాని గురించి జరిగింది. ఆ తర్వాత అమరావతి వైపు పెట్టుబడులు వాటి గురించి, ఈ కుల రాజకీయం గురించి వాళ్ళు కూడా ఈ కృష్ణా గుంటూరు జిల్లాల్లో భలే క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ అండి అని మొదలుపెట్టారు. నేను ఏదైతే నా సీట్లో ఉన్న వ్యక్తి పక్కకి వెళ్ళాడో ఆయన కూడా గుంటూరులో అదే రోజు పెళ్ళికి వెళ్తున్నాడు. ఆయన బాపట్లో ఏజీబీఎస్సీ చేశాడు అన్నారు. సో మనకి బాపట్లతో పరిచయం ఉంది కాబట్టి ఆయనతో మాట్లాడటం జరిగింది. ఆయన కూడా అదే ఫీలింగ్ వ్యక్తం చేశాడు, గుంటూరు కృష్ణా జిల్లాల్లో క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ అనుకుంటే ఇది ఒక ముద్ర వేసేస్తారనమాట వీళ్ళు, మిగతా చోట్ల లేనట్లు. నేను ఆల్రెడీ వీడియోలో చెప్తుంటాను కదా, ప్రతి వాడికి జిల ఉంటుందని. దానికి తగ్గట్టే ఇప్పుడు నిన్న నిజామాబాద్ దగ్గర ఎక్కడో ఆసిఫ్ నగర్ ఆసిఫాబాద్ దగ్గర ఎవరో ఒక కోడల్ని మామ గర్భిణి అని చూడకుండా గొడ్డలతో నరికేశాడు. దేనికి నరికేశాడు? ఇదే కదా, వేరే కులం అమ్మాయిని అబ్బాయి పెళ్లి చేసుకున్నాడనే కదా వాళ్ళ అబ్బాయి. అంచేత గులగజ్జి అనేది ప్రతి చోట ఉంది, కొంతమందికే ఉంటుంది అనుకోవటం భ్రమ. వీళ్ళు ఈ పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నప్పుడే ఈ నెసెసిటీ ఉండాలి కదా, నెసెసిటీ క్రియేట్ చేయాలి కదా అని మన థాట్ అక్కడే పుట్టింది. అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదులోనే మేము మాట్లాడుకుంటున్నప్పుడు ఆ ట్రైన్లో, కరెక్టే సార్ పెట్టుబడులు అనగానే మీరు ఏమిస్తారు, ఎవరు మీరు, ఇవన్నీ అడుగుతుంటారు అని ఆయన చెప్పుకొచ్చాడు. అఫ్కోర్స్ అంటే వాళ్ళ అబ్బాయికి ఏదో IT కంపెనీనో ఏదో సంథింగ్ ఏదో ఉందట, అది పెట్టడానికి వచ్చింది. సరే మాకెందుకులే, మేము ఇక్కడే ఉంటాము, మేము ఇక్కడే పెట్టేసుకుంటాం అన్నారు. అంటే నేను అన్నాను, ఇవన్నీ కాదండి, అవసరం, నీడ్ క్రియేట్ చేయగలిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లోని పలానా ప్రాంతానికి వెళ్తే మన పెట్టుబడికి ఇబ్బడి ముబ్బడిగా లాభాలు వస్తాయి, పేరు వస్తుంది అని మనం ఒక నమ్మకం ఇవ్వగలిగినప్పుడు ఖచ్చితంగా వస్తారు ఎవరైనా సరే. ఇక మీరన్నా ఇది నేను ఎదుర్కొంటే కానీ నాకు తెలియదు, ఇది ఇలా పెట్టుబడి పెట్టడానికి వస్తుంటే ఇలా అడుగుతున్నారు అని ఏ గవర్నమెంట్లో అయినా ఉంటుందేమో నాకైతే తెలియదు. కానీ మనం ఎక్స్పీరియన్స్ చేయలేని దాని గురించి కామెంట్ చేయకూడదు కాబట్టి నేనేం మాట్లాడలేను. బట్ పెట్టుబడి పెట్టాలి అంటే ఒక అట్రాక్షన్ ఉండాలి. అట్రాక్షనే కాదు, మనము రిసోర్సెస్ కల్పించాలి, అక్కడ నీడ్ కూడా ఉండాలి అనేది మాట్లాడుకున్నాం. అలా జర్నీ ఏంటంటే చాలా తొందరగానే ఆ రోజు ట్వెల్వ్ ఫార్టీకి బయలుదేరింది అన్నాను కదా, చాలా తొందరగానే గమ్యస్థానానికి చేరుకున్నాం మేము. బహుశా నేను అక్టోబర్ పదకొండో తారీఖున కొన్ని వీడియోలు కూడా పెట్టి ఉంటా, ఏది ఇదిగో ఎలా వచ్చింది, సీట్ వచ్చింది, సీటు దొరికింది అని, సారీ సారీ సీటు దొరికిందని వచ్చేటప్పుడు కదా. సో అది పెద్దవాళ్ళ మన వాళ్ళు కొంతమంది అడుగుతుంటారు ఏంటి వీడియో సారాంశం. వీడియో సారాంశం ఏంటంటే గౌరవం, రెస్పెక్ట్, ఎల్డర్స్ని రెస్పెక్ట్ చేయాలి, ఎక్స్పీరియన్స్నన్నా మనం రెస్పెక్ట్ చేయాలి, మనకు ఉపయోగపడ్డా ఉపయోగపడపోయినా. ఇది నేను చెప్పదలుచుకుంది. అంటే పెద్దవాళ్ళలో ఉండే ఆయనకేంటంటే ఒక రకమైన, ఇప్పుడు ఆయనకి ఎనభై ఏళ్ళు అట్లా వచ్చాయి. ఎనభై ఏళ్ళు వచ్చిన వ్యక్తికి అంటే ఆయన చూడటానికి అలా కనపడలేదు, కానీ ఆయన నడుస్తున్నప్పుడు మాత్రం పాపం అలా ఉంది. అది నేను చెప్పదలిచింది. భాస్కర్ రావు గారికి చెప్పానమాట, మనం ఫలానా చోట ఉంటాము, మీరు ఎప్పుడన్నా కావాలంటే చూడాలి ఫలానాది అంటే ఇది న్యూస్ ఛానల్ని చూడాలి అనుకున్నప్పుడు రండి చూద్దురు కానీ అంటే సరే అన్నారు. ఇది పెద్దవాళ్ళ పట్ల గౌరవము, నేర్చుకునే గుణము, వాళ్ళు చెప్పిన మాటలు ఓపికగా వినాల్సిన అవసరము. ఎందుకంటే మనము బతుకుంటే ఆ వయసుకి వెళ్తే మనం కూడా ఇలానే మాట్లాడుతూనే ఉంటాం కాబట్టి. అది that's all for this video. Bye.